يا دنيا أرجوكم ساعدونا، ما في أكل، ما في ماء.
సూడాన్ లో మనుషులను ఎందుకంత దారుణంగా చంపుతున్నారు? సూడాన్ అంటే అందరికీ కనిపించేది ఇప్పుడు అక్కడ కన్నీరు, నెత్తురు పారుతున్న భూమి. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ప్రపంచంలోని అతిపెద్ద మానవతా సంక్షోభం జరుగుతున్న ప్రపంచం చూసి చూడనట్లుంది. ఆ దేశమే సూడాన్. గత 2 ఏళ్లుగా సూడాన్ అగ్నిగుండంగా మారింది. లక్షలాది మంది ప్రజలు చనిపోతున్నారు. కోట్లాది మంది ప్రజలు ఇల్లు వదిలి పారిపోతున్నారు. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది? ప్రజలు ఎందుకు చంపబడుతున్నారో తెలుసా? ఈ యుద్ధానికి మూల కారణం అధికార పోరాటం. 2023 ఏప్రిల్ 15న సూడాన్ ఆర్మీ అయిన SAF Sudanese armed forces మరియు పారామిలిటరీ దళమైన RSF rapid support forces మధ్య పోరాటం ప్రారంభమైంది. సైనిక ప్రభుత్వం నుండి ప్రజాస్వామ్య ప్రభుత్వానికి మారే క్రమంలో ఈ రెండు శక్తివంతమైన గ్రూపుల మధ్య పట్టు సాధించుకోవడానికి తలెత్తిన విభేదాలే ఈ వినాశనానికి దారితీశాయి. అయితే ఈ పోరాటంలో బలైపోతున్నది నిరాయుధులైన సాధారణ పౌరులు. మొదటి కారణం జాతి హింస మరియు సామూహిక హత్యలు. ముఖ్యంగా డార్ఫూర్ వంటి ప్రాంతాలలో RSF దళాలు కొన్ని జాతుల ప్రజలను లక్ష్యంగా చేసుకుని సామూహిక హత్యలకు పాల్పడుతున్నట్లు ఐక్యరాజ్య సమితి నివేదికలు చెబుతున్నాయి. ఇవి కేవలం యుద్ధ దాడులు కాదు, జాతి విద్వేషంతో కూడిన దారుణాలు. రెండవ కారణం ఆకలి మరియు వ్యాధులు. యుద్ధం కారణంగా ఆహార సరఫరా, వైద్య సేవలు పూర్తిగా దెబ్బతిన్నాయి. లక్షలాది మందికి కడుపు నిండా తిండి లేదు, త్రాగునీరు లేదు, మందులు లేవు, ఆసుపత్రి పనిచేయడం లేదు. ఫలితంగా ఆకలితో, పోషకాహార లోపంతో, కలరా వంటి అంటువ్యాధులతో నిస్సహాయులు ప్రాణాలు కోల్పోతున్నారు. చంపబడుతున్న వారిలో వేలాది మంది అమాయక చిన్నారులు కూడా ఉన్నారు. ఇంతటి ఘోరమైన సంక్షోభం కారణంగా సూడాన్ ప్రపంచంలోని అతిపెద్ద నిరాశ్రయులైన సంక్షోభాన్ని సృష్టించింది. కోటి మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను వదిలి దేశంలోని వివిధ ప్రాంతాలకు లేదా పొరుగు దేశాలకు పారిపోయారు. సూడాన్ ప్రజల ఆవేదన, ఆకలి, కన్నీరు ప్రపంచం తక్షణమే స్పందించాల్సిన అత్యవసర పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని చూడగలిగే శక్తి ప్రపంచానికి లేకపోవడం అత్యంత బాధాకరం. మరో దురదృష్టకరం ఏంటంటే ఈ యుద్ధం వెనుక విదేశీ శక్తులు కూడా ఉన్నాయి. RSF forces కి UAE, United Arab Emirates ఆయుధాలను, డబ్బును అందిస్తోంది. సౌదీ అరేబియా, ఖతార్ ఏమో సూడాన్ ఆర్మీకి మద్దతిస్తున్నాయి. ఈ విధంగా సూడాన్ నేల అంతర్జాతీయ రాజకీయ యుద్ధరంగంగా మారింది. మొత్తంగా చూస్తే మతాల కోసం, వర్గాల కోసం మరో దేశం బలైపోతుందనే చేదు నిజాన్ని సూడాన్ మళ్లీ మన కళ్లకు కట్టింది. ఈ సూడాన్ గురించి కామెంట్లో ఒక మెసేజ్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని లైక్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.
شيء ضاع، ما عندنا بيت، ما عندنا أكل.
يا دنيا أرجوكم ساعدونا.